Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతో దోశ. మరమరాలతో మనం చక్కగా దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఈ దోశ అయితే వేసేసుకోవచ్చు అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఈ దోశ వేయడం కోసం ఒక పెద్ద కప్పు మరమరాలు, అలాగే ఒక దానికన్నా చిన్న కప్పు బొంబాయి రవ్వ, అలాగే దానికన్నా తక్కువ పెరుగు తీసుకోవాలి. ఈ మూడింటిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని మరమరాలు అయితే నానబెట్టుకోవాలి. కొన్ని చోట్ల వీటిని బురుగులు అని కూడా అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా, మురుమర మరమర అని. సో ఆ విధంగా ఇవి అయితే నానబెట్టుకోవాలి. అలాగే ఉప్మా రవ్వలో కూడా కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇట్లా వీటిని ఒక ten minutes ten to fifteen minutes నానబెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, రవ్వ అయితే ఈ విధంగా నానిపోయింది, మెత్తగా అయిపోయింది కదా. మరమరాలు కూడా మంచిగా మెత్తగా నానిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ వాటర్ లేకుండా పిండుకోవాలి. పిండుకొని మిక్సీలో వేసేసి దోశ పిండిలాగా మనము వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే ఉప్మా రవ్వ, పెరుగు కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. దోశల బ్యాటర్ దోశలకి మనం ఏ విధంగా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చక్కగా మనం అప్పటికప్పుడు దోశల పిండి నానబెట్టకపోతే ఇట్లా మరమరాలు కానీ అటుకులు కానీ ఉంటే ఈ విధంగా ఇన్స్టెంట్గా మనం దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ బ్యాటర్లో సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే పించప్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా ఎందుకంటే దోశ పిండి పులిసింది కాదు కాబట్టి అది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి దోశ అనేది మంచిగా వస్తుంది. ఒకవేళ అది ఇష్టం లేకపోతే కూడా స్కిప్ చేసేయచ్చు, మామూలుగా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఈ విధంగా బ్యాటర్ని అయితే రెడీ చేసుకొని దోశలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని హీట్ అయిన తర్వాత రెగ్యులర్గా మనం దోశలు ఎట్లా వేసుకుంటామో అట్లనే వేసేసుకోవాలి దోశలు. నేను ఈ ఫస్ట్ దోశ కాస్త మందంగా వేసాను. ఇదే బ్యాటర్తో మనం స్పంజ్ దోశలు అలాగే సెట్ దోశ వేసుకుంటాం కదా, దానికి కూడా ఈ బ్యాటర్ మనం యూజ్ చేసుకోవచ్చు. సేమ్ అటుకులతో కూడా మనం సేమ్ ఇదే బ్యాటర్ రెడీ చేసుకొని మరమరాల బదులు అటుకులు యూజ్ చేసి కూడా బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్లా కూడా బాగుంటుంది అనమాట. ఇలా డిఫరెంట్గా మనం ట్రై చేయొచ్చు దోశలు. ఇట్లా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకైతే టర్న్ చేసుకుంటున్నాను. ఇది కాస్త మందంగా వేసాను కాబట్టి.
అట్లా వేసేసుకొని రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు తర్వాత దోశలు అయితే నేను పలచగా వేసాను. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంతండి, పిండి అంతా కూడా ఈ విధంగా మనం దోశలు వేసేసుకుంటే టేస్టీ టేస్టీగా మనకి మరమరాలతో దోశలు రెడీ అయిపోయినాయి. ఇంతే అండి, సింపుల్. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనం దోశ పిండి నానబెట్టినప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా మరమరాలతో కానీ అటుకులతో కానీ ఈ విధంగా దోశలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. వీడియో లెంత్ అనేది తక్కువ టైమే ఉంటుంది కాబట్టి ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేపియండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.